Prabhas ని పాన్ ఇండియా ప్రేమికుడుగా చూపించే ప్రయత్నం చేసింది రాధేశ్యామ్ టీం. కానీ ఏమైంది? హీరోయిన్ ని ప్రేమించాల్సిన హీరో జాతకాలు చూస్తూ జారుకున్నాడు. కంటెంట్ వీక్ అవడంతో షాక్ తగిలింది. కేవలం Prabhas ఇమేజ్ తోనే సినిమా ఆ మాత్రం ఆడింది. కానీ ఇప్పుడు పాన్ ఇండియా ప్రేమికుడుగా మారిపోతున్నాడు Prabhas. అది కూడా క్లాసిక్ కనిపించే కథతో ఈసారి కదిలించబోతున్నాడు. వర్షాన్ని మించిన తుఫానుకు సిద్ధమయ్యాడు. 6 అడుగులు 4 అంగుళాల హైట్ ఉన్న రెబల్ స్టార్ లవ్ స్టోరీ చేస్తే ఎలా ఉంటుందో వర్షంతో తేలింది. అదప్పుడు సెన్సేషనల్ హిట్ అయింది. మళ్ళీ ఆ తర్వాత Prabhas కెరీర్లో ఆ రేంజ్ లవ్ స్టోరీ రాలేదు. పౌర్ణమి, డార్లింగ్ ఇలా చాలా సినిమాలు లవ్ స్టోరీ ఫ్లేవర్తో మరో జోనర్ మిక్స్చర్గా మూవీలు వచ్చాయి. రాధేశ్యామ్ కూడా వచ్చింది. కానీ ఏది వర్షం రేంజ్ మూవీ అనిపించుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఉన్నట్టుండి వర్షం లాంటి హిట్ పడితే అది పాన్ ఇండియా తుఫానే అనుకోవాలి. అదే జరగబోతుంది. సీతారామం ఫేమ్ Hanu Raghavapudi డైరెక్షన్లో Prabhas చేయబోయే సినిమా వర్షం మూవీని మించేలా ఉంది. ఎందుకంటే ఇది పీరియాడికల్ డ్రామాగా వచ్చే ప్రేమ కథ, ప్యూర్ లవ్ స్టోరీ అని తేల్చేశాడు Hanu Raghavapudi. నిజమే, సీతారామం లాంటి క్లాసిక్ హిట్ Prabhas కెరీర్లో ఇప్పుడు పడితే ఆ కిక్కే వేరు. కాకపోతే మాస్లో Prabhas కి పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన ఇమేజ్ పరంగా చూస్తే లవ్ స్టోరీలు తనకి వర్కౌట్ అవుతాయా అన్న డౌట్ వస్తోంది. కానీ కంటెంట్ సాలిడ్ గా ఉండాలే కానీ Prabhas ఇమేజ్ వల్ల వసూళ్ల మైలేజ్ పెరిగే ఛాన్స్ ఉంది. సో వర్షం లాంటి ఫీల్ ఉన్న కమర్షియల్ మాస్ రొమాంటిక్ కిక్కిస్తే కనుక బాహుబలిని మించే వసూళ్లకి ఛాన్స్ ఉంది.